Hi friends, welcome to PVSK cooking. ఈరోజు క్యారెట్ హల్వా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నాలుగు క్యారెట్లు కడిగి ఈ విధంగా తురుముకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు నెయ్యి వేసి అందులోకి బాదం జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఒక 10 బాదం జీడిపప్పులు వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. సన్నగా దూరలుగా వేయించి ఆ మిగిలిన నెయ్యిలో మనం తురిమి పెట్టుకున్న నాలుగు క్యారెట్లు వేసి ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద వేసి మనం ఫ్రై చేసుకుందాం. ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేయండి. ఈ హల్వా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. క్యారెట్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్యారెట్ని కొద్దిసేపు ఫ్రై చేసి మూత పెట్టి ఒక 15 నిమిషాలు అలాగే వదిలేయండి. ఆవిరి క్యారెట్ బాగా ఉడికిపోతుంది. చూడండి, 15 నిమిషాలకి బాగా మెత్తగా ఉడికిపోయింది. చివరగా ఒక 50 గ్రాములు బెల్లం వేసాను. చక్కెర కూడా వేసుకోవచ్చు, కానీ నేను బెల్లం వేసాను. బెల్లం అయితే మంచిది చక్కెర కంటే. బెల్లం కూడా వేసి ఇట్లా కలుపుకోవాలి. ఇది చాలా బాగుంటుంది. ఇందులోకి చివరగా ఒక స్పూను యాలకుల పొడి వేసాను. బెల్లం వేసి యాలకుల పొడి వేసి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిసేపటికి అంత బెల్లం అంతా కరిగి హల్వాకంతా సరిపోతుంది. అంతేనండి, హల్వా రెడీ అయిపోయింది. చివరగా మనం వేయించి పెట్టుకున్న బాదం జీడిపప్పుని పైన జల్లుకుందాము. ఈ హల్వా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే PVSK కుకింగ్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.